అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయం. మీ రొమాంటిక్ అభిప్రాయాలను బయట తెలియచేయకండి. గాలిలో ప్రయాణించనివ్వకండి, లేకపోతే మీకు ఈరోజు ఆపద తప్పదు. ప్రేమ అన్ని ఇంద్రియ పరిమితులకు అతీతం. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైనటువంటి సంభాషణ జరిపి అలంకరించండి. విద్యార్థులు తమ చదువులపై ఎక్కువ శ్రద్ధ పట్టి వహించాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారికి కొంత కష్టంగా ఉంటున్నందువల్ల మిమ్మల్ని మీరు శక్తివంతం చేసుకోవడం ద్వారా మీ అడ్డంకులన్నింటినీ కూడా ఎదుర్కోవాలి. ఈరోజు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త శ్రద్ధ వహించాలి. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికంగా ఉంటుంది. మరి ఇంటికి సంబంధించినటువంటి మరమ్మతులు కూడా చేపడతారు. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. ఈరోజు సంభాషణ ఉపశమనం కలిగిస్తుంది. పొదుపు చేయాలన్న ఆలోచన ఫలించదు. న్యాయ సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి ఉంటుంది. పనులు చురుకుగా సాగిపోతాయి. భూ వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. మీ జీవిత భాగస్వామితో సంబంధం ఈరోజు మరింత మధురంగా మారవచ్చు. మీ ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది, కానీ దాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఈరోజు మీరు మీ పనులు చాలా బిజీగా ఉంటారు. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ఆర్థిక పరిస్థితి మూడు పువ్వుల ఆరు కాయలుగా వృద్ధి చెందుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. తోబుట్టువులతోటి సఖ్యత పెరుగుతుంది. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి వారికి బాగా డిమాండ్ పెరుగుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. వివాదాలకు మరింత దూరంగా ఉండటం మంచిది. వ్యూహాత్మకంగా కొన్ని సమస్యలు అధిగమిస్తారు. కొన్ని రావలసినటువంటి బాకీలు వసూలవుతాయి. మీలో దాగి ఉన్నటువంటి నైపుణ్యం వెలుగు వెలుగులోనికి రావడం జరుగుతుంది. పారిశ్రామిక రాజకీయవేత్తలకు అన్నింటా విజయమే. ఆలోచనలు నిలకడగా లేక నిర్ణయాలు సకాలంలో తీసుకోలేకపోతారు. కాంట్రాక్టులలో మరింత జాప్యం ఉంటుంది. ఈ రోజు మీకు మంచి ఫలవంతమైనటువంటి రోజుగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసే మరి దిశలో మీరు ఈ రోజు ఉంటారు. విదేశాలకు వెళ్ళి చదవాలనుకునే వారికైతే మంచి అవకాశం వస్తుంది. మీరు మీ పనితో పాటు పొదుపు పథకాలపై కూడా పూర్తి శ్రద్ధ వహించాలి. తద్వారా మీరు చేసే ఏ ప్రయత్నంలోనైనా మీరు విజయవంతులు అవుతారు. ఇక లక్కీ సంఖ్య నలభై ఎనిమిది మరియు లక్కీ కలర్ బఠానీ ఆకుపచ్చ. పరిహారంలో చూసినట్లయితే మరి చక్కగా ఈరోజు మీరు పరిహారం కొరకు మీరు లక్ష్మీమాతను పూజించండి. మరియు అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం చేయండి, లేదా బట్టలను దానం చేయండి. ఇలా దానం చేయటం ద్వారా మీకు పుణ్యంతో పాటు మీకున్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.